Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే మేము బయటకు అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు దివాళీకి ఇంటికి వెళ్తున్నాం కదా. సో కొంత షాపింగ్ అయితే అయ్యిందనమాట పిల్లలకి కట్టని. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకోవాలి. సో దానికోసం అని చెప్పేసి ఈ రోజైతే బయటకి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అన్నది తెలీదు. వెళ్తే మ్యాక్స్కి కానీ లేకపోతే జూడియో తెలీదు, కొన్ని ప్లేస్లు అయితే అనుకున్నాము. సో దేనికి వెళ్తామన్నది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరైనా లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా వీడియోకి లైక్ చేసేయండి. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాం.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా వచ్చిన వాళ్ళకి
ఇలా చూసి చెప్పు.
కొత్త కొత్త వీడియోస్ కావాలంటే కింద లింక్ బటన్ నొక్కండి.
ఏ లింక్ నొక్కాలి అక్కడ?
ఇలా
కొత్త కొత్త వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
లింక్
లింక్ నొక్కితేనే మీకు
లింక్ నొక్కితేనే అప్పుడు మనకి లెటర్స్ వస్తాయి.
లెటర్స్ వస్తాయా?
ఆ లెటర్స్ లో ఏమైనా నొక్కితే BUT ఉంటుంది, అది నొక్కితే వస్తాయి.
ఓకే, సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామండి ఇంటికా నుంచి. అప్పుడే 6 అయిపోయింది అనమాట టైం అయితేని. సో చూద్దాము ఎక్కడికి వెళ్తాం ఏంటన్నది ప్రతిదీ షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి.
Hi hi
Viraj,
hi
hi.
ఇప్పుడు దివాళీ కదండి, ఇక్కడ అందరూ ఏంటంటే ఫుల్గా, అంటే మనకి సంక్రాంతికి ఎలా అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటామో సేమ్ అందరూ అదే పనిలో ఉన్నారనమాట. ఇంకా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తోముకోవడం, ఇళ్ళన్నీ దులుపుకోవడం. మనకి ఉగాది ఎలాగా కొత్త సంవత్సరమో వీళ్ళకి దీపావళి కూడా అలాగే కొత్త సంవత్సరం అనమాట. ఆల్రెడీ ముందు వీడియోలో అయితే చెప్పాను కదా. సో ఎక్కడ చూసినా సరే అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట. షాప్స్, అదే ఏదైనా బట్టల షాపులు కానీ లేదంటే ఎక్కడైనా సరే అసలు ఖాళీ ఉండట్లేదు. ఎక్కడ పడితే అక్కడ జనం ఎక్కువనే ఉంటున్నారు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము, చూస్తాం మా హస్బెండ్ ఏం తీసుకుంటారు ఏంటో. పిల్లలకైతే ఇంకా అయిపోయింది. సో నేనైతే చెప్పాను కదా మొన్న, నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, సో అదే అనమాట. చూస్తూ ఉండండి.
మ్యాక్స్కే సరేనా?
ఇది సండే రోజు వీడియో అనమాట. సో సండే ఈవినింగ్ అయితే ఇంకా బయటకు అయితే వచ్చాము. ఇక్కడ గుర్రబండి ఉన్నది చూడండి. అదేంటంటే ఇక్కడ పెళ్ళిళ్ళకి ఎక్కువ అలాగే పెట్టుకుని వెళ్తారనమాట. అవి చాలానే ఉన్నాయి ఈ దారిలో అయితేని. సో ఇంకా అలా చూసుకుంటా వెళ్తున్నాము. ఇంకా పిల్లలైతే ఒక్క లెక్కన అస్సలు కుదురుండట్లేదండి. అసలు వెనకాల కూర్చుని ఎంత అల్లా చేస్తున్నారంటే ఇంకా ఎంత చెప్పినా సరే వినట్లేదు అనమాట. ఇద్దరు కుమ్ముకుంటానే ఉన్నారు. ఏదో ఒక పాట కనిపెట్టారంట, పాట పాడతారంట, మీరు కూడా వినండి.
దీపావళి రాఖీ తర్వాత ఆ తర్వాత హాలిడేస్ వస్తాయి.
హాలిడేస్ ఇంకో 3 డేస్లో హాలిడేస్ వస్తాయి.
హాలిడేస్.
మమ్మీ, నేను నీకు చెప్పనా?
వెనక్కి కూర్చో.
దీపావళి వచ్చింది రాఖీ తర్వాత. దీపావళి వచ్చింది రాఖీ తర్వాత. రాఖీ తర్వాత వచ్చింది హోలీ పండగ. రాఖీ తర్వాత వచ్చింది హోలీ పండగ. ఆ తర్వాత మనము ఊరికెళ్ళాము. ఆ తర్వాత మనము ఊరికెళ్ళాము.
ఓకే. సో మా పిల్లల పాట ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అయితే ఈరోజు సండే రోజు వీడియో అన్నాను కదండి. మేము ఊరు వెళ్ళేది అప్పటికి 3 డేస్ అయితే ఉన్నదనమాట. సో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా వీడియో. సో ఇప్పుడే వాయిస్ అయితే ఇస్తున్నాను. పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళారనమాట. సో ఈరోజు ఈవినింగ్ 5కి అనమాట మా ట్రైన్ అయితేని. సో ఈ రోజు నుంచి పిల్లలకి హాలిడే. ఇంక మార్నింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే మేము స్టార్ట్ అవుతాము. సో మీకు మొన్న నుంచి చెప్తాను చెప్తానని చెప్పేసి చెప్పలేదు కదా. సో ఈ రోజు అయితే మేము ఊరు వెళ్తున్నాము. 15వ తారీఖు నుంచి పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చారు. ఎప్పుడు కూడా నేను ఊరు వెళ్ళిన తర్వాత నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అంటే ఊరు వెళ్ళి ముందు రోజు అని చెప్పేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. కాకపోతే ఇంకెప్పుడు ఇక్కడ ఉన్నప్పుడే నేను ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే నేను అలా వెళ్ళిన తర్వాత ఇవి ఇంకింకా లెంత్ అంటే లేట్ అయిపోతూ ఉన్నాయన్నమాట వీడియోస్. సో ఎప్పటికప్పుడు పెట్టేద్దామని చెప్పేసి సార్ అనుకున్నాను. కాకపోతే ఇది నిన్నే పెట్టాలి వీడియోస్, నిన్న కుదరలేదనమాట. సో ఈ రోజు మార్నింగ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో మొన్న అంతకుముందు రోజు కూడా వీడియోస్ అయితే లేట్గా వచ్చినాయి కదండి. ఈ రోజు కొంచెం త్వరగానే పెట్టేస్తున్నాను. ఇక మీకు ఒక 2 రోజులు ఒక 3 డేస్ అయితే వీడియోస్ అయితే రావన్నమాట. ఎందుకంటే ఈరోజు స్టార్ట్ అవుతున్నాము, రేపు నైట్కి అయితే వెళ్తాము. సో అందు గురించి అని చెప్పేసి ఒక 3 to 4 days అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే రావు. మేబీ ఒక షార్ట్ వీడియోస్ అయితే పెడతాను. సో ఇప్పుడైతే షాపింగ్ అయితే వచ్చాం.
ఇక్కడ 800 ఫుల్ డ్రెస్.
800.
అంటే 600 స్టార్టింగ్ అనమాట. నీకు ఎందుకురా డబ్బు? అది ఎక్కడ చూసావు చెప్పు. అది ఎక్కడ చూసావు? నువ్వే నన్ను రేట్లు చూస్తున్నావు. నువ్వు డ్రెస్సులు రిలయన్స్ పైన.
ఏంటి 6 6. ఇక్కడ ఈ షాపింగ్ మాల్ వచ్చేసి ఇక్కడ అన్నీ ఉంటాయి అనమాట. మ్యాక్స్, జూడియో అన్ని రకాలు ఇక్కడే ఉంటాయండి. సో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా అలా చూద్దాము. పిల్లలు కూడా పిజ్జా అడుగుతున్నారు ఎప్పటి నుంచో. ఇంక ఇక్కడ అన్నీ ఉంటాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము.
ఇవే టీ షర్ట్లు ఉన్నాయి ఇలా పెద్ద
ఇది షికాకు కొందామే.
అది బాయ్స్, గర్ల్స్ కాదు.
మరి గర్ల్స్.
చూస్తున్నాము. అంటే మెయిన్ మా హస్బెండ్ టీ షర్ట్స్కి అయితే వచ్చామన్నమాట. పిల్లలకి ఆల్రెడీ తీయేసుకున్నాను కదా, ఇంకా టీ షర్ట్స్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్నీ చూస్తున్నాము. ఇక్కడ నేను ఒక చైన్ చూసానండి. ఇది నేను ఆల్రెడీ ఆన్లైన్లో చూసాను అనమాట ఈ చైను. అది మోస్ట్లీ ఎంత 110 లేకపోతే 100 లేకపోతే 80 రూపీస్ అలా ఉన్నది కాస్ట్. కానీ ఇక్కడ చూడండి ఈ చైన్ అయితేని 800 అయితే ఉన్నదన్నమాట. ఇంక దెబ్బకు నేను చూసి అక్కడ పెట్టేశాను. కొన్ని కొన్ని ఇలాంటి వాటిలో చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. అది నేను ఆన్లైన్లో చూస్తే చాలా తక్కువ ఉండేది అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే 800 అయితే పెట్టారు. బయట మీకు వైట్ డ్రెస్ అయితే చూపించాను కదండి, అది చాలా బాగున్నది. దానిపైన బటర్ఫ్లైస్ అయితే వచ్చినాయి. దాని కింద అదే టాప్ ఇంకా బాటమ్ కూడా వస్తుంది అనమాట. అయితే 1300 అయితే చెప్పారు. సో ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడ వదిలేశాను.
కూడా వెజ్జా?
డ్రింక్ వెజ్,
మరి కెప్సీ?
కేఎఫ్సీయా నాన్ వెజ్.
నేను పెడతాడు కనిపించేలాగా తెచ్చేస్తాడు.
ఇంకా
ఇంకా
ఏం తింటకొచ్చాము
పిజ్జా తినడానికి వచ్చాను.
నాన్న? ఏం తింటకొచ్చాము?
పిజ్జా తిన్నారు.
అవన్నీ తీయకు మామూలుగా
విన్ను, ఏం తింటకొచ్చాము?
పిజ్జా తింటాకొచ్చాను.
అమ్మ చూపించునా నంబరు చూపించు.
దాన్ని తప్ప అవన్నీ తీస్తారా బాబా, అదే వచ్చింది నీకు.
చేస్తున్నాను.
వెనక్కుంటే డాడీ నేను కూడా కడతాము.
ఇంకెందుకు ఆర్డర్ ఇచ్చాక వెళ్ళిపోతుంది నడిచాడు.
సో దీపావళి అన్నాను కదండి, దానికోసం అని చెప్పేసి బయట అయితే స్టాల్స్ అయితే పెట్టారు. ఇదివరకు అయితే అలా పెట్టి అమ్మేవారు కాదనమాట. ఇప్పుడు పండగ వస్తుంది కాబట్టి అలా బయట పెట్టి డ్రెస్సులు ఇంకా జ్యువెలరీ ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంక తర్వాత ఇక్కడ మా అబ్బాయిని వీడియో తీరా అని చెప్తే మమ్మల్ని ఎన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, ఎందుకు వచ్చావు దేనికి వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో ఇంక పిల్లలు అయితే పిజ్జా కావాలన్నారండి. సో వాళ్ళ కోసం అని చెప్పేసి పిజ్జా ఆర్డర్ చేశారు. అయితే ఒక్కొక్కటి ఆర్డర్ చేసి కానీ ఇది కాంబో వచ్చిందనమాట. మనకి గార్లిక్ పిజ్జా ఉంటుంది కదండి, సో గార్లిక్ బ్రెడ్, సో అవైతే 2 వచ్చినాయి అనమాట. దాంతోపాటు చికెన్ పిజ్జా అయితే 2 ఆర్డర్ చేశారు. సో ఇవే మాకు చాలా కడుపు నిండిపోయింది అనమాట, ఫుల్ అయిపోయింది మొత్తముని. ఇంకా మా అమ్మాయికి అయితే ఇక్కడ హైట్ అందట్లేదంట. సో కూర్చుని తినమ్మా అంటుంటే లేదు నాకు అందట్లేదని చెప్పేసి అలా నుంచుని తింటా ఉన్నది. పిల్లలకైతే ఊరెళ్ళే ముందే అన్నీ వస్తాయండి. లాస్ట్ ఇయర్ దివాళీకి అయితే విరాజ్కి బాగాలేదు, నాకు బాగాలేదు అసలు అప్పుడు. సో ఇప్పుడేమో మళ్ళీ విన్నుకి ఫుల్గా దగ్గు అయితే వస్తుందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ డ్రింక్ కూడా తాగింది. అంతకు ముందు నైట్ ఏమో ఓరియో తిన్నదనమాట. ఓరియో బిస్కెట్ ఏంటంటే ఆ లాన్ అంతా క్రీమ్ తీసుకుని ఓన్లీ క్రీమ్ తిన్నది, తర్వాత ఓరియో బిస్కెట్ అంతా వదిలేసింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఫుల్గా దగ్గు అయితే వచ్చేస్తుంది.
దీపావళి లైటింగ్. సో
ఇప్పుడైతే మా షాపింగ్ అయితే అయిపోయిందండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఎక్కువ ఏం తీసుకోలేదు, మా హస్బెండ్ తీసుకున్నారు. ఇంకా నేను చెప్పులు అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను అంటే రేపు పొద్దుట అయితే చూపిస్తాను, అంటే నెక్స్ట్ వ్లాగ్ కాదు, ఇదే వీడియో కంటిన్యూ చేస్తాను రేపు పొద్దుట. సో ఇక్కడిదైతే వీడియో ఆపేస్తున్నాను, మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఏం తీసుకున్నానన్నా చూపిస్తానన్నాను కదండి. సో ఇక్కడైతే చూపిస్తున్నాను. నేనైతే 2 టీ షర్ట్లు అయితే తీసుకున్నాము, అంటే నేను కాదు మా హస్బెండ్. సో వైట్ కలర్ ఒకటి తీసుకున్నారు, ఇంకా బ్లాక్ కలర్ అయితే తీసుకున్నారనమాట. సో మా హస్బెండ్ టీ షర్ట్స్ అన్నీ నేనే వాడేస్తాను, అంటే కొంచెం ఆయన వాడేసిన తర్వాత ఇంక ఇంట్లో నేనే వేసుకుంటూ ఉంటాను అనమాట టీ షర్ట్స్. సో ఇంకా 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు. సో చెప్పులు అయితే తీసుకున్నానండి, ఇవైతే 300 అనమాట. సో మొన్న మంగళ బజార్ అయితే వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాను నేను. కరెక్ట్గా మంగళ బజార్ వెళ్ళినప్పటికీ నా చెప్పులు తెగిపోయినాయి, కరెక్ట్గా షాప్ పక్కనే తెగిపోయింది అనమాట. సో అప్పుడు వెళ్ళి చెప్పులు తీసుకున్నాను, కానీ అవి 400 అయితే తీసుకున్నారండి. అసలు నా సైజ్ దొరకాలంటేనే చాలా కష్టం, అసలు మోడల్సే ఉండవు అనమాట. సో బయట షాప్లో తీసుకుంటే ఇంకా అసలు మోడల్స్ ఉండవు. జూడియోలు అనుకోండి కొంచెం ఇలాంటివి కొంచెం మోడల్గా ఉంటాయి అనమాట, బయట అయితే అస్సలు మోడల్ దొరకదు. సో ఇంక ఇవైతే తీసుకున్నాను. ఇంకా పర్ఫ్యూమ్ అయితే తీసుకున్నానండి. నాకు యాక్చువల్గా స్మెల్ కట్ట అంత పడదు, ఈ కారం వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇది అంత స్మెల్ లేదు, కానీ కొంచెం స్వీట్ ఫ్లేవర్ కింద అయితే ఉన్నది అనమాట. అంటే ఫ్లేవర్ అంటే స్మెల్ వస్తుంది అనమాట. సో ఎక్కువ ఘాటు లేకుండా ఉన్నది, అందుకే ఒక పర్ఫ్యూమ్ కూడా తీసుకున్నాను. ఇంకొన్ని ఇవేనమాట మంగళ బజార్లో తీసుకున్నాయి, అవేమో జూడియోలో తీసుకున్నాను. సో అవి మేము షాపింగ్ చేసింది. ఇంకా విరాజ్కి ఇన్నర్వేర్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకంతే, ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే మా ఫ్రిడ్జ్ చూసారా, అంటే ఫ్రిడ్జ్ అంటూ అంత సామాన్లు ఏమీ లేవు, కానీ అందులోని మనకి కూరగాయలు తెచ్చిన తుక్కు కానీ లేదంటే కవర్లు కానీ ఇవన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. సో ఫస్ట్ వాటిని అంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. అంటే మీకు అంతేం చూపించట్లేదు రండి, నేను తీసేది పెడుతుంది చూపిస్తున్నాను అంతే. సో ఫ్రిడ్జ్లో అన్నీ తీసేసాను ఫస్ట్ అయితేని. అది తీసేసిన తర్వాత అందులో ఉన్న ఈ స్టాండ్స్ ఇవన్నీ తీసేసి శుభ్రంగా వాష్ చేసి అట్లనే ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. సో ఫ్రిడ్జ్ కూడా బాగా క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇవన్నీ అందులో సర్దేసుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్ అంతా ఈ విధంగా నీట్గా అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను అంటే నా దగ్గర ఒక 4-5 రోజుల మట్టి అయితే వెజిటేబుల్స్ ఏమీ లేవన్నమాట. ఇంట్లోని టమాటోస్ ఇంకా ఆనియన్స్ అయితే ఉన్నాయి. వాటితోటి శనగల కూర అని లేకపోతే చోలే కర్రీ అని అలా చేస్తూ ఉన్నాను. ఇంకా కూరగాయలు ఏం లేవు కాబట్టి ఇంక ఫ్రిడ్జ్ కూడా ఖాళీగా ఉందనమాట. సో ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నానండి, బయట పెట్టాను కదా, సో అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నా దగ్గర అంత గ్రాసరీస్ అయితే ఏమీ లేవండి. ఇంకోటి చోలే, ఇంకా కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కలిపి ఇలా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. అక్కడైతే పక్కన ఉన్న డబ్బాలు వచ్చేసి ఎండి చేపలు అనమాట, మెత్తల్లో అవి ఉన్నాయి. సో ఆ విధంగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి పెట్టేశాను. ఇంకా ఈ కొన్ని ఉన్నాయన్నమాట, ఇవి కూడా క్లీన్ చేసి పెట్టేయాలి. అలాగే వెజిటేబుల్స్ బాక్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా మొత్తం క్లీన్ చేసాను. ఇంక నెక్స్ట్ అయితే ఇంట్లోని సున్నుండల పిండి అయితే ఉన్నదండి, మన అత్తయ్య తెచ్చారు కదా, అది ఉందన్నమాట. అది ఇంకా సున్నుండలు అయితే చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఇంక ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆయన తింటారు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పటికే ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక మా హస్బెండ్కి ఇష్టం అనమాట, నేను చేసిన తర్వాత ఒక 4-5 అయితే తినేసారనమాట, అంత ఇష్టం. సో ఇంకా అలాగే ఇంకా సున్నుండల పిండి ఉంటే ఇంకా అందులో బెల్లం అయితే మిక్సీ చేసి ఇంకా అందులో కలిపేసి సున్నుండలు అయితే రెడీ చేసాను. ఇంక ఇవి బాక్స్లో పెట్టేసి ఉంచాను అనుకోండి, ఇంకా మా హస్బెండ్ ఇంక వచ్చినప్పుడు తింటా ఉంటారు కదా అని చెప్పేసి ఇంక ఇలా అయితే చేసాను అనమాట. నేను అప్పుడు ఒక వారం రోజుల నుంచి అయితే మా హస్బెండ్ ఏదైనా స్వీట్ తీసుకురా, స్వీట్ తినాలనిపిస్తుంది తినాలనిపిస్తుంది అన్నాను, కానీ ఆయనకి అసలు ఖాళీయే ఉండట్లేదు తేడానికి. అయితే నేను సున్నుండ నాకు ఇష్టం ఉండదనమాట. కాకపోతే ఎందుకో మొన్న నుంచి స్వీట్ తినాలనిపిస్తుంది కాబట్టి ఏదో చిన్న ఉండ, లాస్ట్ చిన్న ఉండ అయితే అయిందనమాట. సో అది కొంచెం టేస్ట్ చేశాను. అంటే నాకు అంత ఎక్కువ నెయ్యి ఇష్టం ఉండదు కాబట్టి నేను తిన్ను అంతే. ఇంక తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే ఉన్నాయండి. అయితే వెల్లుల్లిపాయలు ఏంటంటే కొన్ని కొన్ని పురుగు కాదు, లోపల ఏదో పాడైపోయినట్టు అయితే అయిపోయినాయి అనమాట. సో అవి అలాంటివి ఏమన్నా ఉంటే తీగేసి ఇట్లా అంతా తొక్క అయితే ఒలిచేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అలా ఉంచేసాను అనుకోండి పాడైపోతాయి కదా. సో అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇలా తొక్కంతా ఒలిచేసిన తర్వాత మిక్సీలో అయితే వేస్తున్నాను అనమాట. స్టోర్ చేసుకోవచ్చు మనం ఇలాగా. సో ఎలా అన్నా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఈ తొక్కంతా ఒలిచేసిన తర్వాత నా దగ్గర చాపర్ అయితే ఉన్నది, ఇది మిక్సీకి వచ్చిన చాపర్ అనమాట. సో దీంతో ఏంటంటే నేను ఒక్కోసారి చపాతీ పిండి కలుపుతాను, లేకపోతే ఆనియన్స్ కట్ చేస్తాను, లేకపోతే ఇలాంటి ఏమైనా చాప్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఒకసారి అలా పల్స్ ఇచ్చేసామనుకోండి మనకి ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇస్తుంది. ఇప్పుడు వీటిని ఏంటంటే నేను జిప్ లాక్ కవర్లో అయితే వేస్తున్నాను. సో జిప్ లాక్ కవర్లో వేసి మనకి ఈక్వల్గా అంటే సమానంగా ఇలాగా అంటే సమానంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేయాలి. అంటే కట్ చేయడం అంటే కవర్ని కట్ చేయడం కాదు. సో లాన్ ఉన్నదైతే ఇలా కట్ అవుతుంది అనమాట. సో ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవాలి. నేను కొంచెం పెద్దగా కట్ చేస్తాను, ఇంకా కొంచెం చిన్నగా కట్ చేస్తే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు కట్ట ఈ యొక్క క్యూబ్ తీసుకుని వేసుకుంటే బాగుంటుందండి. అంటే మనకి బయట ఉంటే పాడైపోతాయి కదా, అలా కాకుండా ఇలా చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి మనకి ఒక్కొక్క క్యూబ్ తీసుకుని వేసుకోవడానికి బాగుంటుంది. సో అవైతే డీప్లో పెట్టేశాను. తర్వాత ఇంకా పూజ సామాన్లు అయితే ఉన్నాయన్నమాట, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మంగళవారం రోజు వీడియో అనమాట. ఆ రోజు అయితే ఇలా క్లీన్ చేసుకున్నానండి. సో ఈ 3 డేస్ కూడా నేను సండే నుంచి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసాను.
అవన్నీ ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట. సో పూజ సామాన్ అన్నీ క్లీన్ చేసుకుని వాటిని కూడా లోపలైతే పెట్టేసుకున్నాను. ఈ రోజు ఈవినింగ్ అనమాట మా ప్రయాణం. ఇంకెక్కడ పని అక్కడ ఉంది. ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసి మొత్తం అంతా సర్దుకోవాలి. ఇంక ఇదిగోండి, ఇవి అంటే వెల్లుల్లిపాయలు చాప్ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను కదా, అవి అయితే గడ్డ కట్టేసినాయి అనమాట. ఇప్పుడు వీటిని క్యూబ్స్ కింద తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా కర్రీ ఉన్నప్పుడు వెంటనే వెల్లుల్లిపాయ ముక్కలు వేయాలన్నా చేయాలన్నా సరే అది మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగ ఒక క్యూబ్ తీసుకుని వేసేసుకోవచ్చు. సో నేను మళ్ళీ ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. సో ఊరెళ్ళే ముందు రోజు వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ రాబోయే వీడియో అయితే మా ట్రావెలింగ్ వీడియో అయితే వస్తుంది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫస్ట్ టైం మన ఛానల్లో ఇంకా ఊరు వెళ్ళక ముందే నేను ఊరెళ్ళే ముందు రోజు వీడియో అని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద హైక్ బటన్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేస్తే మాత్రం కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye.